వీణవంక మండల కేంద్రంలో మాదాసి సునీల్ ఆధ్వర్యంలో సెంట్రల్ హోమ్ మినిస్టర్ అమిత్ షా పార్లమెంట్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరును అవహేళనగా ఉచ్చరించి కించపరచడాన్ని ఖండిస్తూ అంబేద్కర్ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు మాదాసి సునీల్ మాట్లాడారు. భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించడంలో అంబేద్కర్ వారి జీవితాన్ని త్యాగం చేశారన్నారు. అలాంటి మహనీయుడి పేరును పార్లమెంట్ సాక్షిగా హోంమంత్రి అమిత్ షా మాట్లాడడం సిగ్గుచేటు. బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని ప్రజలపైన రుద్దడం కోసం మతాల వారీగా, కులాల వారీగా విద్వేషాలు నింపుతూ ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు మానుకోవాలని, తక్షణమే అంబేద్కర్ కు క్షమాపణ చెప్పాలని వీణవంక మండల కాంగ్రెస్ పక్షాన హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గంగాడి రాజిరెడ్డి, మండల రాజయ్య, అశోక్, రమేష్, రాజయ్య, అఖిల్, కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంటు సమావేశాల్లో మరొకసారి బీజేపీ తత్వము, బీజేపీ ఆలోచన, వాళ్ళ దొంగ బుద్ధి రెండోసారి బయటపడింది. ఎలక్షన్స్ ముందు అంబేద్కర్ దేవుడు అంటూ, అంబేద్కర్ లేనిది రాజ్యాంగం లేనిది అసలు ఇక్కడ ప్రజలు లేరంటూ మొక్కి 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 అంబేద్కర్ వారసులమైన అందరితో పాటు అందరి ఓట్లు దండించి అధికారం పీఠం ఎక్కిన బీజేపీ ప్రభుత్వం ఒకసారి తగిన సీట్లు వస్తే, 415 సీట్లు వస్తే అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మారుస్తానని చెప్పిన బీజేపీ ప్రభుత్వం ఈసారి మరొకసారి అంబేద్కర్ పదే పదే తలచడం ఎందుకు, అంబేద్కర్ పేరు తలచడం ఎందుకు, ఏదైనా దేవుడికి మొక్కితే పుణ్యమైన వస్తుంది అని ఒక అర్థం లేని దురాలోచనతోటి, అర్థం లేని ఆలోచనతోటి ప్రజలను తప్పుదోవ పట్టించి ప్రజలను ఈ దక్షిణ భారతదేశం మీద కాదు మొత్తం దేశాన్ని ముక్కలు చేసే ఆలోచనలో ఉన్న ఈ బీజేపీ ప్రభుత్వం, ఇలాంటి ప్రభుత్వం మనకు వద్దు. ఇలాంటి నాయకులు వాళ్ళ బుద్ధి బయటపడుతుంది. ఒక ఉన్నతమైన జాతీయ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఇలాంటి మాటలు మాట్లాడడం వాళ్ళకు తగిన ఆలోచన కాదు. వాళ్ళ ఈ విషయం వెంటనే పార్లమెంట్ సాక్షిగా ఖండిస్తున్న. పార్లమెంట్ సాక్షిగా అందరికీ బేషరతుగా ప్రజలకు మరియు ప్రభుత్వానికి అందరికీ అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాలి. ఈ రోజు అదే అమిత్ షా ఆ స్థాయిలో ఉన్నాడంటే దానికి కారణం రాజ్యాంగమే, అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగమే. ఒక్క అమిత్ షానే కాదు, నరేంద్ర మోడీ కాదు, దేశంలో ప్రతి వ్యక్తి అనుభవిస్తున్నటువంటి ఆ పదవి, ఇంతకుముందు అనుభవించినటువంటి పదవి మన దేశం ఇంత సుసంపన్నంగా ముందుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పోతుందంటే దానికి రాజ్యాంగమే కారణం. మరొకసారి తెలుసుకోవాలి.